ఇంకా అయిపోయింది మొత్తం కలపడం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము కూడా మామిడికాయ పచ్చడి స్టార్ట్ చేసాం అనమాట పెట్టడము. 20 కాయలు అయితే తీసుకొచ్చాము, ఒకటి ఎక్స్ట్రా వేసాడు, మొత్తం 21. అక్కడే కడిగి తూడ్చి ముక్కలు కొట్టించుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని పచ్చడికి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ సంవత్సరం మాత్రం నేనే సొంతంగా పచ్చడి పెట్టుకుంటున్నాను నా చేతులతోటి. లాస్ట్ ఇయర్ వరకు మా అమ్మాయి పెట్టించింది అనమాట. కొన్ని ఒకసారి ఏమో పెట్టించుకున్నాం మేమే తెచ్చుకొని లాస్ట్ ఇయర్. ఇప్పుడు మాత్రం నేనే తెచ్చుకొని మేమే పెట్టించుకుని అన్ని మేమే రెడీ చేసుకుంటున్నాం. ఏది పౌడర్లు ఏం కొనక రాకుండా ఇంట్లోనే రెడీ చేసాము. పల్లి నూనె, 3 మ్యాంగో పచ్చళ్ళ కారం, ఇంకొంచెం మాకు స్పైసీనెస్ కోసం ఇంట్లో కొత్త కారం పట్టించింది ఉంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక డబ్బా అయితే కారం తీసుకొచ్చాను. అలాగే దీంట్లో జీలకర్ర, మెంతులు అన్నీ ఎంతెంత 50 50 100 100 గ్రాములు తీసుకున్నాం అనమాట.
ఆవాలు
అంటే మా వారు ఆవాలు ఎక్కువ పోయేదని చెప్పారు. నాకైతే బాగా ఇష్టం ఆవాలు పచ్చడి. ఈయనకైతే వద్దంట, ఈయన కోసం తగ్గించాను. నాకు ఆవాలు పోసిందే ఇష్టము పచ్చడి కాబట్టి అన్ని 50 గ్రాములు 50 గ్రాములు 50 గ్రాములు జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ మంచిగా చూడండి కలర్ వచ్చేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు వేయించి గిన్నెలో పోసి ఫ్యాన్ కింద పెట్టాము, చల్లార్చుకోవాలి. అందులోనేమో పచ్చడి కలపడానికి కడిగి తూడ్చి పెట్టేసా గాలికి. ఇందులోనేమో పచ్చడి కలిపిన తర్వాత ఎత్తడానికి జాడీలు లేవు నా దగ్గర, ఇంకా కొనలేదనమాట. ఈ 2 డబ్బాలు సరిపోతాయి అనుకుంటున్నా. కాయలు అయితే మొత్తం గాలికి ఆరబోసి కొంచెం ఏదైనా చెమ్ముంటే దానికోసమే తూడ్చి పెడుతున్నాము.
పైన ఇక్కడ రేకుడు పైన ఇట్లా ఉంటుంది కదా పైన, అది కూడా తీసేయాలని.
కొన్ని కొన్ని ఇటుకుంది, కొన్ని కొన్ని అక్కడే ఊడిపోయాయి అనమాట. ఎందుకైనా మంచిది క్లీన్ చేసుకుందాం, 1 ఇయర్ ఉండాలి. కానీ 20 కాయలు అయితే పెడుతున్నాం అనమాట. 21 చూడాలి ఎన్ని రోజులు వస్తుందో, ఎలా కుదురుతుందో పచ్చడి అనేది. ప్రాసెస్ మొత్తం మీరు చూసేయండి. అండి మామిడికాయ ముక్కలు నీట్గా తుడిచేసాము, ఎల్లిపాయలు ఒలిచిపెట్టాము. ఇది పచ్చడిలో సాల్ట్ రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. సిజర్ కూడా రెడీగా పెట్టాను. పెద్దగా ఉన్న ఉల్లిపాయలు ఏమంటారు ఎల్లిపాయలు తీసుకొచ్చాం కదా, వాటిని కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి. మేమైతే వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాము. పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాదు, జస్ట్ ఒక్క ముక్కగా నలగొట్టి వేసుకోవాలన్నమాట. ఇదేమో డైరెక్ట్గా వేయడానికి వెల్లుల్లిపాయలు. ఇది అయిపోతే ఇంకా పచ్చడి స్టార్ట్ చేయొచ్చు. పౌడర్ కూడా రెడీ చేసాము, ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి.
నాన్న పాటేఫోన్ ఎక్కడ పెట్టారు?
కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, ఇంకొంతమంది ఏమో ఆవపిండి ఎక్కువ
నాన్న
ఏం లేదు,
వేస్తారు. నాకు ఇష్టంగానే ఆవపిండి ఎక్కువ వేస్తే మా వారికి ఇష్టం లేదని తగ్గించేసాను అనమాట. వచ్చారు ఇక ఎగిరి పడితే అవతల పడతాయి ఇవి.
నాన్న పాటేఫోన్ ఎక్కడ పెట్టారు?
నేనేం దీవెన్
జస్ట్ ఇట్లా చాలు. మరి పేస్ట్ లాగా అయితే స్మెల్ వచ్చేస్తుంది, నీరు నీరుగా అయిపోయింది. ఇంకా పని అంతా అయిపోయింది, కలపడమే ఆలస్యం. ఇదంతానే టైం పడుతుంది, కలపడం ఈజీ. ఓకే అండి, అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. అన్ని ఎల్లిపాయలు, ఉప్పు, కారం, నూనె, కొంచెం పసుపు, అలాగే పట్టించిన కారం డబ్బాలు అన్నీ రెడీగా పెట్టేశాను కదా. ఇప్పుడు ముక్కలు అయితే ఈ గిన్నెతో కొలుసుకుంటున్నాము. చూడండి ఎన్ని గిన్నెలు అవుతాయో చూడండి.
చాలా నిండా మళ్ళీ మొత్తం
పెట్టాలి.
నీకు ఇంకొక గిన్నె, ఇంకొక విధంగా ఇంకొక గిన్నె.
నేను నోట్లో అది ఉంది అందుకే వాయిస్ సరిగ్గా రావట్లేదు. పల్లి పట్టి వేసుకుని తింటారు దవడకి.
ఎనర్జీ.
ఫస్ట్ ఇక్కడ పెడుతున్న డబ్బాలు వేస్తే ఎందుకని ఈ గిన్నెతోటి, మీరు ఏ గిన్నె తీసుకుంటే ఆ గిన్నెతోటి.
ఏంది ఇప్పుడు ఆ గిన్నెతోని కొలుసుకుంటూ పోయాలా? ఈ పచ్చడేమో కానీ వామ్మో మామిడికాయ పచ్చడి అంటే
స్టార్ట్ చేసింది ఈవినింగ్ మేము ఒక 2 గంటలలో అయిపోతుంది. కొంతమంది పొద్దున్న చేస్తారు పచ్చడి.
ఇంత డజన్ అయినాయి పాపం.
12 కొంచెం ఎక్కువ ఎక్కువ వేసిన గిన్నెలకి వెళ్తూ 13 గిన్నెలు వేసుకోవాలి. ఇంకా 21 కాయ ముక్కలకి 13 గిన్నెలు అయినాయి. 12 అంటే 6 కాయలకి ఎన్ని అయ్యంటే 12 గిన్నెలు 6 కాయలకి, 10 కాయలకి 12 గిన్నెలు అవుతాయా? 5 గిన్నెలు అవుతాయా?
ఇయా
20 కాయలకి 13 అయినాయి. 12 వేసుకోండి. ఆ ఎక్స్ట్రా కాయ తీసింది, టెంకలేని కూడా తీసేసాం కదా, పైన టెంకలేనిది వేయలేదనమాట, మెత్తగా అయిపోతాయి అని. 20 కాయలకి 12. ఇప్పుడు టబ్బు తీసుకుందాం.
ఎందుకు ఈయనే కనపడదు.
ఇక దీని మీద నాకు కానీ
ఏం కాదు, ఏం కాదు.
ఓకే అండి. మనకైతే 13 గిన్నెలు అయింది కదా, అందులో కొన్ని ముక్కలు తీసేయంగా, టెంకలేనివన్నీ తీసేయంగా 12కి వేసుకుందాము. 12కి వేసుకుంటే 4 గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం కాబట్టి మనకి 12 అయినాయి కాబట్టి 3 4 12 కాబట్టి 3 గిన్నెల కారం వేసుకోవాలి. ఇంకా నిండేయాలి కారం. 4 గిన్నెలకి ఫుల్గా వేసాం కాబట్టి ముక్కలు నిండుగా వేసుకోవాలి కారం అయితే. ఇది
ఓకే, ఇది రెండోది అనమాట,
రెండోది, ఇది కొనుక్కొచ్చిన కారం, 3 మ్యాంగో కారం. కాకపోతే మాకు కొంచెం కారం కూడా ఉండాలి, మరి చప్ప చప్పగా ఉంటుంది ఇది మనకి ఏదో కలర్ వేసినట్టుగా.
పచ్చడి కారం.
కాబట్టి కొత్త కారం పట్టించాము, అదొక గిన్నె వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే మొత్తం ఇదే కారం వేసుకోవచ్చు.
దాంట్లో పెట్టు పోయి.
జారిందండి మా అమ్మ చూడండి ఎంత నిండా
ఇంకా నయం గట్టిగా, అది కారం గట్టిగా ఉంది కాబట్టి.
లేదు, నిండగా ఒత్తి పెట్టి పంపించింది చూడండి,
అదే నేను చెప్పేది అదే.
ఇట్లా చేసింది. మాకు కొంచెం స్పైసీనే ఉండాలి పచ్చడైనా కూరలైనా ఏదైనా, అందుకే ఈ కారం వేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఇంకా పట్టించిన కారం కూడా వేసేసినాం.
ఇప్పుడు ఉప్పు, పచ్చట్లో ఉప్పు కొనుక్కొచ్చాము.
అంటే
ఉప్పు 3 గిన్నెలు ఉప్పు వేసినాం, రెండేమో కొనుక్కొచ్చినవి. మళ్ళీ క్లారిటీ 3 గిన్నెల కారం వేసాము, 2 గిన్నెలేమో కొనుక్కొచ్చిన కారం 3 మ్యాంగో, ఒక గిన్నె ఏమో పట్టించిన కారం.
మూడు గిన్నెలు ఉప్పు వేయలే, ఇంకా 3 కారం వేసినాం.
ఇప్పుడు 2 గిన్నెలు ఉప్పు పోసుకుందాం, పచ్చడి ఉప్పు.
ఓకే, సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఇంకా
ఇంకొక గిన్నె. ఓకే అండి, 2 గిన్నెలు ఉప్పు. కాకపోతే మనం 4 గిన్నెలకి ఒక గిన్నె నిండా కారం ఇట్లా తలగొట్టి ఉప్పు పోసుకోవాలి. నేను ఒకటి కొంచెం నిండా పోసాను, ఒకటేమో తక్కువ పోసాను. మళ్ళీ ఒక సగం పోస్తున్నా. మూడో రోజు ఇంకొక సగం పట్టిద్ది. ఓకే, అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పౌడర్ చేసిన పొడి.
ఇది కూడా
ఆల్రెడీ నేను ఇందాక మెజర్మెంట్స్ మీకు చెప్పాను కదా, అన్నీ 50-50 గ్రాములు. ఇది కూడా చూసారా మొత్తం ఇది వచ్చి కొంతమంది అయితే ఫుల్గా ఆవపిండే తలగొట్టి వేస్తారు, మెంతిపిండి పావు వంతేస్తారు. మా ఇంట్లో టేస్ట్లు డిఫరెంట్ కాబట్టి మేము ఎప్పుడు పెట్టినట్టు పెట్టామన్నమాట. పసుపు లేకుండా ఏ వంట చేయకూడదు కాబట్టి కొద్దిగంత పసుపు. ఓకే అండి, అరకిలో ఎల్లిపాయలు తీసుకొచ్చాం కదా, దాంట్లో ఒక పావు కిలోనేమో ఇట్లా కొంచెం కచ్చా పచ్చగా దంచాము.
రోట్లో దంచి
కొన్ని పొట్టుతో దంచాము, టేస్ట్ బాగుంటుంది. కొన్ని ఏమో పాయలు తీసేసి దంచాము. ఇంకొక పావు కిలోనేమో కొంచెం మీడియం సైజు పాయలు డైరెక్ట్ పాయలు వేస్తున్నాం అనమాట, పొట్టు తీసేసి.
ఓన్లీ పొట్టు తీసింది.
అలా అయితే మనం మామిడికాయ ముక్క వేసుకున్నప్పుడల్లా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ ఇష్టం. కానీ పొట్టు తీయలేక మేము టైం లేదు, యాక్చువల్గా నైట్ అయిపోయింది కాబట్టి ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం మనం. ఫస్ట్ టైం నా చేతులతో నేను మామిడికాయ పచ్చడి పెట్టడం. ఎప్పుడు అందించా కానీ పక్కన ఉండి మా అత్తయ్య మా అమ్మ పెడుతుంటే
ఫస్ట్ టైం పెట్టడం పెట్టడమే పెద్ద టబ్లో పెడుతున్నాం.
కమ్మటి వాసన వస్తుంది అప్పుడే, ఎగ్జైట్మెంట్. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం దీంట్లో. ఓకే అండి, ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఓకే అండి, మామిడికాయ ముక్కలన్నీ వేసేసాము. ఇప్పుడు కారం బాగా ముక్కలు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇంకొక టబ్బు ఉంటే నా దగ్గర మంచిగా ఫస్ట్ ముక్కలు నూనె పోసేసి ముక్కలల్లో, ఆ తర్వాత కొంచెం ఈ కారంలో తీసి ఏ డబ్బాలో పెడతామో ఆ డబ్బాలో వేసుకోవాలి. నా దగ్గర అంత పెద్ద బేషన్ లేదు, చిన్నదే ఉంది అది. టబ్బు కూడా ఒకటే ఉంది కాబట్టి నేను కారంలోనే డైరెక్ట్గా ముక్కలు వేసాను. ముక్క మెత్తపడకుండా ఉండాలంటే ఫస్ట్ నూనెలో ఉంచాలి. చెయ్యి మండిద్దా కలిపితే నైటు
ఉండదు.
మండదా? చల్లగా ఉంటుంది. అవునా? అది ఎలా?
ఓకే అండి, మొత్తం అయితే కారం అయితే పట్టించేసాను అనమాట. ఇప్పుడైతే పల్లి నూనె పోస్తున్నాము. కేజీ ప్యాకెట్ పోసాను ఫస్ట్, కలిపిన తర్వాత మళ్ళీ పడితే పోద్దాం. పట్టిద్ది ఈజీగా 2 కేజీల పైనే పడుతుంది నూనె, అందుకే 3 కేజీల ప్యాకెట్లు తీసుకొచ్చాం మేము. మంచి వాసన వస్తుంది పల్లి నూనె, కమ్మటి వాసన వస్తుంది. మళ్ళీ కొంచెం నూనె పోసామండి, కేజీన్నర పోసాము. స్టూల్ ఉంటే బాగుండేది, మేము ఫిల్టర్ పెట్టినాం, టబ్ ఏం హైట్ అయింది.
నీకు ఎవడేస్తారు మనకి వచ్చినవి? ఏ ఇక్కడ ఆగు, కడకురా ఆగు, నీళ్ళు వస్తాయి, దీంట్లో నీళ్ళు పడతాయి.
కొంచెం నాన్న కరెక్ట్ గో.
ఓకే అండి, ఎల్లిపాయలు కూడా పోల్చాం కదా గుండ్లు, ఇది కూడా వేసేసుకుందాం. ఓకే అండి, నా దగ్గర జాడీలు లేవు, ఇందాక చెప్పాను కదా డబ్బాలలో పెడతాను నేను ప్రతి సంవత్సరం. వీటిలో అడుగున కొంచెం నూనె వేసుకొని 2 డబ్బాలలో పెట్టుకుందాం, అది కూడా పైకి తేలుతుంది ఇంకా మూడో రోజుకి. మరి ముక్కలు అడుగు పట్టకుండా ఉండడం కోసం 3 ప్యాకెట్లు పోసాం. ఇంకా పట్టుద్దో లేదో చూడాలి, పడితే మళ్ళీ మూడో రోజు ఉప్పు నూనె చెక్ చేసుకోవచ్చు.
3 ప్యాకెట్లు పట్టినాయి, పడుతుంది.
పక్కన పెట్టండి.
ఇంకా అయిపోయింది మొత్తం కలపడం. ఇంకా ఈ డబ్బాలకి ఎత్తేసుకోండి.
2 డబ్బాలు అయిద్ది అనుకుని దాంట్లో కూడా పోసాను నూనె, కాకపోతే నిండుగా పెట్టను, బిర్రుగా పెట్టకూడదు, ముక్కలు గాలాడదు పాపం.
ఏసీలో పెట్టరాదు, మంచిగా గాలి ఆడుతుంది.
ఆ రూమ్లోనే ఉంటాయిగా.
ఓకే, ఇంకా మొత్తం కూడా డబ్బాలలోకి తీసేసుకున్నాము. ఓకే, అదైతే నిండిపోయింది డబ్బా. ఇప్పుడు ఇంకా ఈ రెండో డబ్బాలో కూడా ఎత్తేస్తున్నా.
ఓకే అండి, రైస్ కూడా కలిపేసాను మిగిలిన కారంతో. ఇక్కడ ఇరుకవుతుంది అనేసి టబ్బు తీసి అక్కడ పెట్టేసాము పక్కన. ఇప్పుడైతే వీళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. పెట్టినా చేతిలో అర్థ తినలేస్తుంది కారం.
కొంచెం.
తింటవా కుప్ప?
అదేంటి?
ఆను ఆను ఆ చట్నీ వాడు తిన్నాడు, వాడికి భయం కారం అస్సలు తిండు, మామూలు కూరలే తిండు. ఎట్లుంది టేస్ట్? దీని కూడా కారం అవుతుంది.
ఏంటి మొత్తం ఏంటిది?
నేను కూడా టేస్ట్ చేస్తా.
కారం పెట్టి గమ్మ కారం.
బాగుంది,
కారం అవుతుంది.
చాలా బాగుంది. తింటాం, మేమే తింటాం కాబట్టి నోట్లో పెడతాం, చేతిలో పెడతాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. Thank you so much.